హలో అండి, నేను మీ ఫార్మసిస్ట్ ప్రసాద్ని. మీలో చాలామంది థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడుతూ ఉంటారు కదా. థైరాయిడ్ ట్యాబ్లెట్తో పాటు డాక్టర్ గారు మీకు ఇంకో ట్యాబ్లెట్ కూడా రాసుంటారు, అదే కాల్షియం tablet. కానీ calcium tablet thyroid tablet కలిపి వేయకూడదు. అదేంటి డాక్టర్ గారు ఎందుకు రాశారంటారా? డాక్టర్ గారు రాసిన దానికి ఒక కారణం ఉంది, మిమ్మల్ని వేయకూడదు అనే దానికి కూడా ఒక కారణం ఉంది. అదేంటో మీకు వివరంగా చెప్తాను. థైరాయిడ్ ట్యాబ్లెట్ దీంట్లో ఉండేది థైరాక్సిన్ సోడియం అనే ఒక కెమికల్. ఇది ఒక సింథటిక్ కెమికల్. ఇది ల్యాబొరేటరీలో తయారు చేసే ఒక కృత్రిమ పదార్థం, కెమికల్ అనుకోండి. ఈ కెమికల్కి కొన్ని పరిమితులు ఉంటాయి. ఇది మన బాడీలో న్యాచురల్గా ఉండే థైరాయిడ్ హార్మోన్ లాగా ఉండదు. ఎప్పుడైతే మీరు థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసిన తర్వాత కాల్షియం ట్యాబ్లెట్ కూడా వేస్తారో అప్పుడు కాల్షియం ట్యాబ్లెట్ అనేది థైరాయిడ్ ట్యాబ్లెట్ యొక్క పనితీరుని నెమ్మదిస్తుంది. ఎలా తగ్గిస్తుందంటే, కాల్షియం ట్యాబ్లెట్ అనేది బ్లడ్లో ఉండాల్సిన థైరాయిడ్ సంబంధించిన ఫ్రీ T4, T4 అనే వాల్యూస్ యొక్క లెవెల్స్ని బ్లడ్లో తగ్గిస్తుంది. అది తగ్గించడం మూలన మనకు థైరాయిడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది మళ్ళీ రిపీట్ అవుతాయి. ఎప్పుడు థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసిన తర్వాత కొద్దిసేపటికి కాల్షియం ట్యాబ్లెట్ కనుక వేస్తే దీనికి వేరే పరిష్కారం ఏమీ లేదు. మా డాక్టర్ గారు ఎందుకు రాశారు ఇలా అంటారా? డాక్టర్ గారు థైరాయిడ్ ట్యాబ్లెట్ని ఉదయం పూట పరగడుపున వేసుకోమని చెప్పుంటారు. కాల్షియం ట్యాబ్లెట్ అనేది మధ్యాహ్నము సాయంత్రము వేసుకోమని చెప్పుంటారు. మీరు కనుక సరిగ్గా అవగాహన లేక రెండు ఉదయం పూటే కనుక వేస్తే అది థైరాయిడ్ నుండి మీకు కావాల్సిన బెనిఫిట్స్ మీకు అందకుండా మీరే నష్టం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి థైరాయిడ్ ట్యాబ్లెట్ ఉదయం వేస్తే కనీసం 4 గంటల తర్వాత కాల్షియం ట్యాబ్లెట్ వేయడానికి ప్రయత్నించండి. అప్పుడే కాల్షియం ట్యాబ్లెట్ యొక్క బెనిఫిట్స్ మీ బాడీకి అందుతాయి, దాంతోపాటుగా ఈ థైరాయిడ్ ట్యాబ్లెట్స్ యొక్క బెనిఫిట్స్ మీకు అందుతాయి. అలా అని చెప్పి కాల్షియం ట్యాబ్లెట్ వేయకుండా ఉండకండి. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళలో కాల్షియం డెఫిషియన్సీ అనేది రెగ్యులర్గా చూసే ఒక సమస్య. అందువలన డాక్టర్ గారు మీకు కాల్షియం ట్యాబ్లెట్ కూడా ప్రిస్క్రైబ్ చేసిన దానికి కారణం అనేది అదే. సో రెండు ట్యాబ్లెట్ల మధ్యలో కనీసం 4 గంటల గ్యాప్ ఉండేలాగా చూసుకుంటే రెండు ట్యాబ్లెట్ల యొక్క బెనిఫిట్స్ మీరు పొందొచ్చు. Thank you.